ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ విశ్వావసునామ సంవత్సరంలో ఈ జనవరి నెల పుష్యమాసంలో మిధున రాశి వారికి గురుబలం ఉంది, శుభగ్రహ బలం ఉంది, తిరుగులేదు. ఒక రకంగా చెప్పాలంటే తిరుగులేదు. అయితే మిధున రాశి వారికి అతి ప్రేమ వలన, అంటే వాళ్ళు ఒక రకం తొందరపాటు అంటారు. ఈ విషయానికి అతి ప్రేమ అంటే ఎక్కువగా కాన్ఫిడెన్స్ ఎక్కువగా దృష్టి పెట్టుకోవడం, వాళ్ళని నమ్మడం, కొంత దెబ్బతింటారు. ఎందుకంటే రాహు అనేవాడు చాలా ప్రమాదకరమైనటువంటి వాడు. అలాగే వీళ్ళకి తృతీయాధిపత్యంలో కేతు కూడా చాలా పరిస్థితి ఇబ్బందికరంగా ఉంటుంది. కుటుంబం కలహాలు, ధనానికి బాగుంది, బలం ఉంది, విద్యార్థులకి చదువు విద్యలో విద్యాలాభం ఉంది, నిరుద్యోగులకి ఉపాధి అవకాశాలు ఉన్నాయి. ఏదైనా కష్టపడితే నిరుద్యోగులు ఏదైనా సరే సాధిస్తారు. విదేశీ ప్రయత్నాలు కూడా సాధిస్తారు. విదేశీ ప్రయత్నాలు ఏదైనా ప్రయత్నం చేసినట్టుగైతే అవి కూడా లభ్యమవుతాయి. ఎందుకంటే మిధున రాశిలో ఉన్నటువంటి వాళ్ళకి ఎక్కువగా విదేశీయానం అంటారు. విదేశీయానం అంటే తప్పదు, అలా కనీసం సరదాగానే తిరిగి వచ్చేస్తారు. వాళ్ళకి ఉల్లాసం, తిరగాలన్నా తింటే అపేక్ష ఎక్కువ. ఎప్పుడూ ఖాళీగా ఉండరు. కనీసం ఏ పుణ్యక్షేత్రమైనా తిరగాలని సంవత్సరానికి ఒకసారైనా ఏదో పుణ్యక్షేత్రానికి వెళ్తారు. అంత ఉల్లాసభరితమైనటువంటి విధానంతో ఉంటారు. మిథునం అంటే ప్రేమ గలది. మిథునం అంటేనే ప్రేమ గలది. తేనె ఎంత మకరందంతో పరిమళిస్తుందో మిథున రాశి వాళ్ళు అంత పరిమళం చెందుతారు, అంత ప్రేమతో ఉంటారు. కానీ ఎప్పుడైనా వాటికి ఇబ్బంది కలిగిందంటే ఆ హృదయం విరిగిపోయి చాలా ప్రమాదమైన పరిస్థితిలో పడిపోతారు. ఇక్కడ మిథున రాశికి ఇంకోటి చెప్తున్నాను, మనకి అష్టమాధిపత్యంలో ఉన్నటువంటి శుక్రుడు అష్టమాధిపత్యంలో శుక్రుడు ఉంటాడు, అష్టమ కుజుడు ఉన్నాడు. కొద్దిగా మన ప్రయాణాలు చేస్తున్నప్పుడు వాహన ప్రమాదములు, అంటే ఏదైనా ఇంట్లో సరే జారి పడిపోవడం, చిన్న చిన్న దెబ్బలు తగలడం ఇవన్నీ ఉంటాయి. అంటే గురుబలం ఉంది కదా, ఇవన్నీ చెప్తున్నారు ఏంటండి? గురుడు బలంగా ఉంటాడు కదా, గురుడు బలం ఉంటే ధనం వస్తుంది కదా. ధనం వస్తుంది అని చెప్పాను కానీ విద్య లాభం ఉంది, విద్యార్థులకు మంచి బాగా షార్ప్ మైండ్, బాగా చదువు, అన్నీ బాగున్నాయి. కానీ అష్టమ కుజుడు ఏం చేస్తున్నాడు? ఏదో ఒక ఇబ్బంది పెడుతున్నాడు.
పోతానే పెడుతున్నాడు. అంచేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని ఆరాధించండి, కానీ చాలీసా పారాయణ చెయ్యండి. దైవానికి మించిన బలము లేదు, మరొకటి లేదు. మరొకటి చెప్తున్నాను, గ్రహశాంతి చేసుకోండి. ఏదైనా సరే మన దాంట్లో పట్టుంది, హారాన్ని పెంచుకోవాలి, దైవశక్తిని పెంచుకుంటూ మనం ముందుకు పోవాలి. కాబట్టి ఈ పండగ నాడు ఈ జనవరి నెల నుంచి అన్ని రకాలుగా మంచి జరగాలని ఆశిస్తూ మళ్ళీ మరో ఎపిసోడ్తో ముందుకు వస్తాను. అంతవరకు సెలవు. ఓం శాంతి.